కాలం ఎంత చిత్రమైంది, ఎన్ని వింతలు చేస్తోందది, ఎన్ని అద్భుతాలను రుచి చూపిస్తుందని. పెళ్ళైన 4 నెలల దాకా అమ్మా నాన్నల నుండి ఏ కబురు లేదు. అనుకున్న ముహూర్తానికే రేఖనిచ్చి రాజ్యానికి నిశ్చయమైన వరుడితో పెళ్లి జరిపించారని, రేఖ ఈ పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్న తర్వాతే పెళ్లి జరిగిందని శశిరేఖ పిన్ని ఫోన్లో చెప్పింది. సంతోషమే కదా. ఆ తర్వాత ఆ నెలలో వినాయక చవితి పండగనాడు అత్తగారు బాగా సణుక్కుంటోంది. ఒక పండగ లేదు, పాడు లేదు. వేడుకగా కూతుర్ని అల్లుణ్ణి పిలవడం, కట్న కానుకలిచ్చి పంపడం ఏమీ లేదు. బోల్డంత కట్నం వచ్చేది, వాడేమో ఇలా చేశాడు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకోవడం రాజ్యలక్ష్మి గమనించింది. ఆ రోజంతా మనసు వికలమైపోయింది. తమ ఇంటి పద్ధతులకు పూర్తి భిన్నంగా ఉన్న ఆ ఇంట్లో ఇమిడిపోవడానికి ఆమె చాలా ప్రయత్నం చేయవలసి వచ్చింది. పల్లెటూరి వాళ్ళు ఇరుగు పొరుగు అమ్మలక్కలడిగే ప్రశ్నలు అదో తలనొప్పి. రజనీకాంత్ స్వభావం కొంచెంగా అర్థమవుతోంది. ఆయనలో అప్పుడప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తొంగి చూసేది. ఆ సమయంలో మాటల ఈటెలతో ఎదుటివారిని బాధ పెడతాడు. ఆ సంకుచిత స్వభావం ఆమెకు నచ్చేది కాదు. మచ్చుకు కొన్ని మీ నాన్నకు డబ్బున్న అహంకారం అనేవాడు, డబ్బుందని పొగరు అనేవాడు. ఒక్కోసారి బాహాటంగానే డాక్టర్ గారి కుటుంబాన్ని విమర్శించి తృప్తి పడేవాడు. అదొక రకమైన మనస్తత్వం అయింది. దీపావళి పండగనాడు ఒకనాటి మధ్యాహ్నం రజనీకాంత్ స్కూలుకు వెళ్ళాడు. ఇంట్లో అందరి భోజనాలయ్యాక రాజ్యలక్ష్మి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. కిటికీలో నుండి పూల మొక్కలు, వాటి చివర వికసించి వయ్యారాలు వలకబోస్తున్న పువ్వులు, వాడి నేల రాలడానికి సిద్ధంగా ఉన్న కొన్ని ఎండిన ఆకులు అలా చూస్తూ పడుకుంది. తాను ఎంఏ కానీ బీఈడీ కానీ చదవాలి, ఊరికే కూర్చోవడం ఎందుకు? తల్లి గుర్తుకొచ్చింది. ఎప్పుడూ ఏదో పనిలో తీరిక లేకుండా ఉంటుందామె. ఇల్లు గుర్తుకొచ్చింది. ఇంటిల్లపాది స్మృతి పదంలో మెదిలారు. చిన్నవాళ్లు రాజేషు, స్వాతి ఏం చేస్తున్నారో? పనివాళ్లున్నా అమ్మకు తీరదు. ఆమె ఆరోగ్యం ఎలా ఉందో, ఏం చేస్తున్నారో అంతా. తనను మరిచిపోయారా? అంత కాని పని చేసిందా తను? ఒక్కొక్కటిగా కన్నీటి బిందువులు చెక్కిళ్లపై జారుతున్నాయి. ఎక్కడో కారు చప్పుడు. తమ ఇంటి ముందే. ఎవరో. వదినా, నీకోసమే చుట్టాలొచ్చారు. భాను గుమ్మం దగ్గరకొచ్చి చెప్పింది. ఆత్రంగా గుమ్మంలోకొచ్చింది. హాల్లో కూర్చుని కనిపించారు సత్యనారాయణ బాబాయ్, శశిరేఖ పిన్ని. పిన్ని గబగబా వెళ్ళి ఆమె ఒళ్ళో వాలిపోయింది. ఎన్నాళ్లకో ఎన్నేళ్లకో ఆత్మబంధువుల్ని చూసినట్లు ఆ వేగంతో కదిలిపోయింది. ఆమె రాజ్యాన్ని కౌగిలించుకుంది. వీపు నిమిరింది. బావున్నావా అమ్మా అంటూ అడుగుతూ ముఖం పైకెత్తి కన్నీరు తుడిచింది. పిచ్చిపిల్ల, కన్నీళ్ళెందుకమ్మా అంటూ రాజ్యలక్ష్మి కుదుట పడింది. తన వంక నవ్వుతూ చూస్తున్న బాబాయిని బాబాయ్ కులాసానా అంటూ ప్రశ్నిస్తూనే గబగబా వెళ్ళి మంచినీళ్లు తెచ్చిచ్చింది. లోపలికి వెళ్ళి మా పిన్ని బాబాయ్ వచ్చారు అని అత్తగారికి చెప్పొచ్చింది. తెగ హడావిడి పడింది. చుట్టాలొచ్చారు, కాస్త ముందుగానే రమ్మని స్కూల్కి ఫోన్ చేసింది. చిన్నపిల్లలా సంబరపడిపోతున్న రాజ్యలక్ష్మిని చూసి వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. పిన్ని అత్తగారిని పలకరించింది. రజనీకాంత్ తండ్రొచ్చి బాబాయితో మాట్లాడుతూ కూర్చున్నాడు. రజనీకాంత్ వచ్చాడు. ఎవరో తెలియదు ముందు. మా అబ్బాయి రజనీకాంత్ అండి, వీరు మీ చిన్న మామగార్రా అంటూ పరిచయాలు చేశాడు తండ్రి.
నమస్కారమండి అంటూ చెప్పి ఒక క్షణం అక్కడ కూర్చుని లోపలికొచ్చి రాజ్యలక్ష్మి శశిరేఖ పిన్నిని చూపించగానే ఆయన ముఖం వికసించింది. పలహారాలు కాఫీలు అయ్యాయి. వచ్చిన వాళ్ళు అసలు విషయం బయటపెట్టారు. పండక్కి అల్లుణ్ణి అమ్మాయిని తీసుకురమ్మని డాక్టర్ గారు పంపారు. రజనీకాంత్ ఒక్క క్షణం మాట్లాడలేదు. ఆ తర్వాత మీ అమ్మాయిని తీసుకెళ్ళండి అన్నాడు. అదేంటి బాబు, ఇద్దరూ వస్తేనే కదా వేడుక. వెళితే ఇద్దరం వెళదాం, లేకపోతే మానేద్దాం, ఒక్కదాన్నే వెళ్లే ప్రసక్తి లేదు అంటూ రాజ్యలక్ష్మి ఖండితంగా చెప్పేసింది. అలా అనకూడదయ్యా, ఇద్దరూ రావాల్సిందే, ఇంటికి పెద్దలుడివి, అలా అనద్దు అన్నారు పిన్ని బాబాయ్. ఆ సాయంకాలం బయలుదేరి వెళ్లారు అందరూ. రాజ్యలక్ష్మి తండ్రిని చూసి ఆశ్చర్యపోయింది. తండ్రి చిక్కిపోయి కనిపించాడు. ఇది వరకటి ఆత్మవిశ్వాసం, ధీమా కళ లేదు ముఖంలో. దగ్గరకొచ్చి నమస్కారం చేస్తున్న వాళ్ళని అస్పష్టంగా దీవించి రాజ్యలక్ష్మిని దగ్గరకు తీసుకున్నారు. యశోదమ్మ సరే సరే రాజీ అంటూ కూతుర్ని పట్టుకుని వదల్లేదు, ఏడ్చేసింది. శశిరేఖమ్మ కోప్పడింది. ఏంటి అక్క ఈ పిచ్చి, రాజీ వచ్చింది, నీ దగ్గర కొన్నాళ్ళుంటుంది, అప్పుడే వెళ్ళిపోతున్నట్లు ఏంటా దుఃఖం అని. అమ్మను చూసి రాజ్యం చలించిపోయింది. ఇందర్ని ఇంత బాధపెట్టి తాను చేసిన పని సవ్యమైందే అని అందరికీ నిరూపించి చూపాలి. తన ఎన్నిక ఉత్తమమైందని వీళ్ళకి చూపి తాను గర్వపడాలి. అలా మనసులో ఎన్నో ఊహలు పరుగులు తీస్తున్నాయి. రేఖొచ్చింది. రేఖ భర్త విజయ్ ఈ మధ్యనే అమెరికా వెళ్ళిపోయాడు. రేఖ కూడా త్వరలో వెళ్ళొచ్చు. హౌస్ సర్జన్ అవుతూనే డిపెండెంట్ వీసా మీద వెళుతుందట. తమ్ముడు చెల్లెళ్ళు అనుక్షణం అక్కను అంటిపెట్టుకుని తిరిగారు. రోజులు నిమిషాల్లా పరిగెత్తాయి. పండగ సందడిగా వైభవంగా గడిచిపోయింది. కొత్త బట్టలతో పాటు పెద్దలుడికి ఖరీదైన వాచి, స్కూటరు కొనిపెట్టారు మామగారు. మర్నాడు ప్రయాణమయ్యే వేళ రాజ్యలక్ష్మి చేతికి ఒక కవర్ అందించాడు తండ్రి. ఏంటిది నాన్న అందామే ఆశ్చర్యపోతూ. నీ అవసరాలకు దేనికి నువ్వు కొరత పడకూడదు తల్లి. నీ జీవితం ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలి. ఇప్పుడు నాకే కొరత లేదు నాన్న, అందరూ బాగా చూసుకుంటారు నన్ను. కొరతుందని కాదు తల్లి, ప్రేమతో ఆత్మీయతతో తండ్రి బిడ్డకిస్తున్న కానుకే ఇది. వాడుకో, పై చదువులు చదువుకో, నీ ఇష్టం. రాజ్యం దగ్గరకొచ్చి ఆమె తల నిమురుతూ అన్నారాయన. ప్రతి పండక్కి వస్తూ ఉండాలి రాజీ మీ ఇద్దరు. తల్లి కళ్ళనీళ్లు పెట్టుకుంది. అందరి దగ్గర పేరు పేరున వీడుకోలు తీసుకుని వచ్చేశారు. ఇంటికొచ్చాక ఆ రాత్రి పడుకోబోయే ముందు భర్త చేతికి తండ్రిచ్చిన కవరిచ్చింది రాజ్యలక్ష్మి. ఆయన తండ్రి దస్తూరి కవరు మీద చూసి ముఖం చిట్లించాడు. ఆమెకేమీ అర్థం కాలేదు. అతను మాట్లాడలేదు. ఆ డబ్బు 2 లక్షలు. మర్నాడు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి చెక్ అందులో వేశారు. ఆ తర్వాత వేసవిలో విశాలాక్షి పెళ్లి చేశారు. కట్నం 50,000 ఇవ్వవలసి వచ్చింది. రాజ్యలక్ష్మి ఆ మొత్తం కాక పెళ్లి ఖర్చులు కూడా కొంత కలిపి బ్యాంకు నుండి తెచ్చిచ్చింది. రజనీకాంత్కి తప్పలేదు, ముభావంగానే తీసుకున్నాడు. మరో 2 ఏళ్లకు మామగారికి బాగా జబ్బు చేసింది. గుండెపోటొచ్చింది. వైద్యం అందినా ఆయన దక్కలేదు. ఆయన మరణించిన కొత్తలో అత్తగారు హిస్టీరిక్గా మారి చాలా విసిగించారు. ఒక్కోసారి కోడలు వచ్చిన వేళ అంటూ రాజ్యలక్ష్మిని సూటిపోటి మాటలని బాధ పెట్టేది.
కోడల మీద ఆమె మనసులో పడిన వ్యతిరేక ముద్ర అలాగే నిలిచిపోయింది. ఫలితంగా రాజ్యలక్ష్మికి ఆమంటే భయం, బాగా బెరుకు ఏర్పడ్డాయి. ఆమె మాటలు వింటుంటే మనసు ముడుచుకుని పోయేది. సాధ్యమైనంతవరకు తప్పుకు తిరగడం, స్వేచ్ఛగా మాట్లాడలేకపోవడం, మౌనంగా ఉండిపోవడం అలవాటైంది. భానుమతి శ్రద్ధగా చదువుకుంటోంది. డిగ్రీలో ఉంది. డిగ్రీ అయ్యాక పెళ్లి చేయొచ్చనే ఉద్దేశంలో ఉన్నారు. కమలమ్మ సణుగుతూ ఉండేది. ఈలోగా రాగిణి పుట్టింది. పసిపాప పనులతో ఆటపాటలతో రాజ్యలక్ష్మికి తీరేది కాదు. కాన్పుకు తల్లి తీసుకెళ్లి 6వ నెల అన్నప్రాసన ఉత్సవం అయ్యాక పంపారు. పిల్లను బంగారంతో ముంచేశారు. వాళ్ళెంత బాగా చూస్తున్నా కమలమ్మ ఏదో ఒకటి పుల్లవిరుపుగా మాట్లాడుతూ మనసు నొప్పిస్తూ ఉండేది. డిగ్రీ అయ్యాక భానుమతి పెళ్లి జరిగింది. మంచి సంబంధమే వచ్చింది. ఆ అబ్బాయి విజయనగరం కాలేజీలో లెక్చరర్. 1.5 లక్ష కట్నం అడిగారు. ఖర్చులకు పెట్టిపోతలకు మరో లక్ష రాజ్యలక్ష్మి తెచ్చిచ్చింది. అప్పుడప్పుడు తండ్రిచ్చిన డబ్బు బ్యాంకులో ఉంది, అదే వాడారు. రాజ్యలక్ష్మిని విపరీతంగా అభిమానించేది భానుమతి. అప్పుడప్పుడు వదినని వెనకేసుకొచ్చి తల్లినే కోపడేది. రాజ్యలక్ష్మి మనసుకు దగ్గరగా వచ్చిన అమ్మాయి భానుమతి. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ల మీద ఊళ్ళు తిరిగారు. కాలం గడుస్తోంది. కమలమ్మ పెద్ద కూతురు ఆదిలక్ష్మి దగ్గరే ఉంటోంది. రాగిణికిప్పుడు 10 ఏళ్లు. స్కూల్లో ఫస్ట్ ఫారంలో ఉంది. రేఖ హౌస్ సర్జెన్సీ అవగానే అమెరికా వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు లెటర్స్ రాస్తుంటుంది. 2 ఏళ్లకో 3 ఏళ్లకో ఒకసారి వచ్చి వెళుతూ ఉంటారు. రజనీ చదువు 1-2 ఏళ్లు వెనకబడింది, ఆరోగ్యం సరిగ్గా లేక. ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తోంది. రాజీవ్, స్వాతి ఇంటర్లోకి వచ్చారు. రాజ్యలక్ష్మి ఎంఏ చదువుదామనుకుంది. బీఈడీకి వెళ్లాలని ఆలోచించింది. దేనికి ఇష్టపడలేదు రజనీకాంత్. ప్రైవేట్గా చదువుకో ఎంఏకి, కానీ నువ్వు ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు అన్నాడు. అదేంటండి, చదువుకున్నందుకు సార్థకత ఏముంటుంది? ఊరికే గోళ్లు గిల్లుకుంటూ కూర్చోవడం బాధగానే ఉంటుంది అంటూ గొడవ పెట్టుకుంది. చదువుకో, కానీ ఉద్యోగం మాత్రం చేయొద్దు. అదే ఎందుకని? నేను చేస్తానంటున్నాను కదా, నేనేం కష్టపడిపోను ఉద్యోగం చేస్తే. నిన్నిప్పుడు ఉద్యోగం చేయనిస్తే భార్యకి తిండి పెట్టలేక ఉద్యోగం చేయిస్తున్నాడు అనుకుంటాడు మీ నాన్న. వాళ్ళ దృష్టిలో నా విలువ అంత తక్కువ. నీ చేత ఉద్యోగం చేయిస్తే వాళ్ళ దృష్టిలో నా విలువ ఇంకా పడిపోతుంది. అది నేను భరించలేను. రాజ్యలక్ష్మి మరి సంభాషణ పొడిగించలేదు. ఈ అల్లుడు మామగారిని అర్థం చేసుకోడు. ఎంతసేపు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. మరోసారి ఈ విషయం మాట్లాడేటప్పుడు అంది, ఆయన సంగతెందుకు? ఇది మన సమస్య, మన స్వంత విషయం. మీ నాన్న లక్షాధికారి, పేరు ప్రఖ్యాతులున్న డాక్టర్. ఆయన దృష్టిలో నేనొక మనిషిని కాను, నాదొక ఉద్యోగము కాదు. అలాగని ఆయన అన్నాడా మీతో? ఉక్రోషంగా అంది. అనాల నోటితో ఆయన చూపుల్లో ఆ భావం లేదు. ఉందని మీరు అనుకుంటున్నారు అంతే అంటూ లోపలికి వెళ్ళబోతూ ఉంటే భరతన్న మాట చెవిన పడింది. అనుకోవడం కాదు, నీకిస్తున్న డబ్బు చూస్తే తెలియడంలే. ఏంటి తెలిసేది? రాజ్యలక్ష్మి వెనక్కి వచ్చి అడిగింది. అల్లుళ్ళ మీద చూపే పక్షపాతం అంటూ బయటికి వెళ్ళిపోయాడు. చెళ్ళున చెంప మీద కొట్టినట్లయింది. ఎవరు? ఆయనేనా ఇలా అంది?
ఎంతో సంస్కారవంతుడనుకుంది. ఉన్నతంగా తాను ఊహించుకొని నచ్చి మెచ్చి చేసుకున్న భర్త ఇలా మాట్లాడుతున్నాడేమిటి? డబ్బు మనిషిలా కనిపించడు. ఈర్ష్యాసూయలు ఉన్నట్టు తనకెప్పుడూ అనిపించలేదు. బాధగా అనిపించింది ఒక్క క్షణం. అతని వెనగ్గా వెళ్ళింది రాజ్యలక్ష్మి. మీరేనా ఈ మాట అంటోంది? గొంతు పెగల్చుకునంది. ఏం ఉన్నమాటంటే ఉలుకెక్కువ. అంతరాలు మీ నాన్న చూపించొచ్చుగాని నేనంటే తప్ప నువ్వు మాత్రం ఆ నాన్న కూతురివి కావా అంటూ విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడు. నివ్వెరపోయి నిలబడిపోయింది అలాగే కాసేపు. తమది ప్రేమ వివాహం. తన వాళ్ళందరినీ వదులుకుని అతనే సర్వస్వం అని నమ్మొచ్చిన తనను అనవలసిన మాటలేనా ఇవి? అంతటితో ఉద్యోగ ప్రసక్తి వదిలేసింది. ఇంగ్లీష్ లిటరేచర్ ఎంఏ ప్రైవేటుగా చదవడం మొదలుపెట్టింది. కాలం సద్వినియోగం చేసుకునేందుకు, సాహిత్యంలోని సొగసుల్ని ఆస్వాదించేందుకు. సంవత్సరానికి 1-2 సార్లు అమ్మొస్తోంది. సంసారానికి కావలసిన వస్తువులన్నీ అక్కడి నుండే పంపుతారు. పప్పులు, ఉప్పులు, పచ్చళ్ళు, పిండి వంటలతో సహా అన్నీ అప్పుడప్పుడు అక్కడి నుండి రావాల్సిందే. ప్రతి పండక్కి ఆహ్వానాలు, పండగ అట్టహాసం, కానుకలు, కొత్త బట్టలు, నగలు. ఇంటికి పెద్ద కూతురు మరి. అలా వచ్చినప్పుడల్లా చిన్న చిన్న కలతలు తప్పవు. ఓహో, నాకు లేవని, నేను ఇవన్నీ కొనలేనని, నిన్ను సుఖపెట్టడం చేతకాని వాడినని పంపుతున్నారన్నమాట. అలా ఎందుకు అనుకోవాలి చెప్పండి? మనకు లేవని పంపరు. కూతుళ్ళకి కొడుకులకి కూడా తల్లిదండ్రులు ఇలాగే పంపుతారు. ఎంత సమర్థించినా ఆయన తత్వం మారదు, ఆ కాంప్లెక్స్ పోదు. జీవితం ప్రశాంతంగా సాగిపోతున్నట్లు పై కనిపిస్తోంది. కానీ లోపల ఎన్ని అగాధాలు, ఫలితం స్పర్ధలు, అపోహలు, అపార్థాలును. తాను భర్తను అనుసరించాలని చూస్తోంది. సంసారం అన్నాక సర్దుకుపోక తప్పదు. గొడవలు పెంచుకుని మనసుల్ని పాడు చేసుకుని కలతలు పెంచుకోవడం వల్ల ఒరిగేదేముంది? మరి ఈ భావన, ఆలోచన భార్యాభర్తలిద్దరికీ ఉండాలి కదా. ఏది మంచి, ఏది చెడు, ఇదమిద్దమని తేల్చడం ఎలా? ఆలోచనలతో రాజ్యలక్ష్మి బుర్ర వేడెక్కిపోయింది. గుండె భారంగా తోచి చేత్తో నొక్కిపెట్టింది. అక్కా, అక్కా! ఏదో లోకం నుండి ఎవరో పిలుస్తున్నట్లు అనుభూతి. కల నుండి, కలవరం నుండి మెలకువ తెచ్చుకోలేని ఆరాటం. ప్రయత్నం మీద కళ్ళు విప్పింది. ఏంటక్కా అలా ఉన్నావేం, బాగాలేదా? మీద కొంగి గాబరాగా అడుగుతోంది పూర్ణిమ. ఎవరు? అన్నపూర్ణ పిన్ని కదూ, అలాగే చూస్తోంది. అక్కా మాట్లాడు అంటూ తట్టింది పూర్ణిమ భయం భయంగా. రాజ్యలక్ష్మి ప్రస్తుతంలో పడింది. ఏం లేదమ్మా, కాస్త నీరసం, నువ్వు గాబరా పడ్డట్టున్నావే అంటూ నవ్వింది. రాజ్యలక్ష్మికి పూర్ణిమ హార్లిక్స్ కలిపి తెస్తానంటూ వంటింట్లోకి వెళ్ళింది. హార్లిక్స్ తాగి రాజ్యలక్ష్మి కాస్త తేరుకుంది. రజనీకాంత్ ఇంకా రాలేదు. స్నేహితులతో లోకాభిరామాయణం ఎక్కువ. క్లబ్లో ఆయనకు కాలం ఇట్టే గడిచిపోతుంది. ఆయన ప్రపంచమంతా సందడి. రాజ్యలక్ష్మికి ఒక్కోసారి చెప్పలేని నిరాశ ఆవహిస్తుంది. తనతో మాట్లాడడానికే తీరిక చిక్కనంత బిజీ అయినా. కళ్ళు మూసుకుంది. కనుకొలుకుల్లో ఒంటరి కన్నీటి బిందువు. ఆయన్ని ఎదిరించి మాట్లాడదాము అనుకుంటుంది. మళ్ళీ ఏదో అసక్తత తనలో.
రాజ్యలక్ష్మి చేతిలో శాకుంతలం గేయనాటిక పుచ్చుకుని స్కూల్లో అడుగుపెట్టింది. రండి రండి అంటూ నవ్వుతూ ఎదురొచ్చింది సునీత. మీకు క్లాసులున్నాయేమో, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం లేదు కదా నవ్వుతూ అంది రాజ్యలక్ష్మి. అబ్బే అదేం లేదండి. శాకుంతలం చూసారా, ఎలా ఉందండి, బాగుందా, జనానికి నచ్చుతుందా అడిగింది సునీత. చాలా బాగుందండి. పిల్లలతో మనం బాగా నటింపజేయగలిగితే బాగా రాణిస్తుంది గేయ నాటిక, అద్భుతంగా వస్తుంది. చాలా చక్కగా రాశారు మీరు. Thanks అండి. ఇప్పటి నుండి గంట గంటన్నర ప్రాక్టీసులు జరుగుతాయి, రండి. స్టాఫ్ రూమ్ పక్కనున్న వరండాలో విద్యార్థుల్ని కుర్చీలు తెచ్చివేశారు. అంతా క్రమశిక్షణతో ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతున్నారు. పక్క గదిలో తెలుగు నాటిక ప్రాక్టీస్ చేస్తున్నారు. చివర వరండాలో ఏదో డ్యాన్స్ ప్రాక్టీస్ జరుగుతోంది. డిసిప్లిన్కి మారుపేరు అంటారు హెడ్ మాస్టర్ గారిని అందరూ. శాకుంతలం నాటికకు సరిపోయే వాళ్లను దాదాపు అందరినీ ఎంపిక చేశారు. మీరు చూడండి, శకుంతలగా ఎవరిని పెడదామో తెలియడం లేదు. మంజరి శకుంతలగా బాగుంటుంది అని సంగీతం టీచర్ సుమిత్ర అంది. అడిగాం, నృత్యనాటిక కదా, నృత్యం చెయ్యాలి, తాను చేయలేనంది. పూర్ణిమ బాగుండొచ్చు, ఫిగర్ సరిపోతుంది, డ్యాన్సు చేయగలుగుతుందా మరి? తెలుగు టీచర్ రాజమణి అంది. రాజలక్ష్మి కూడా పూర్ణిమ శకుంతలగా బాగుంటుందనిపించింది. పూర్ణిమకు కొంచెం డ్యాన్సు తెలుసు, పోతే పిరికిది, భయం ఎక్కువ. అదేముంది, ప్రాక్టీస్ వల్ల భయం పోతుంది. పూర్ణిమను పిలిపించారు. ఎక్కడో చదువుకుంటూ కూర్చునుందట. భయం భయంగా వచ్చింది. అసలే బెదురు లేడీ, పైగా టీచర్స్ ముందు మరీ భయం. రాజ్యలక్ష్మి అడిగింది, అమ్మా నువ్వు శకుంతల వేషం వెయ్యాలి. అమ్మో నేనండి, నాకేం వచ్చండి? అందరూ పొక్కుమని నవ్వారు. బిత్తరపోయింది పూర్ణిమ. మేం నేర్పిస్తాంగా అన్నారు టీచర్స్. నేను వేయలేనండి, నాకు చేత కాదండి, మా నాన్న ఏమంటారోనండి. పూర్ణిమ భయపడుతూ నసుగుతోంది. రాజ్యలక్ష్మి నచ్చజెప్పే ధోరణిలో అంది, మీ నాన్న సంగతి నాకు వదిలే, ఆయన్ని నేను ఒప్పిస్తాను. నీకు దేనికి భయం? నీ పక్కనే మేమున్నాం. దుష్యంతుడు వేషం వేసేది అమ్మాయే కదా. పూర్ణిమ అక్కకెదురు చెప్పలేకపోయింది. బెదురు చూపులతోనే నీదే భారమక్క అంటూ రాజ్యలక్ష్మి వంక చూసింది. రిహార్సల్స్ ప్రారంభమయ్యాయి. హైస్కూలు ఆవరణంతా ప్రేక్షకులతో కిటకిటలాడుతోంది. పిల్లల తల్లిదండ్రులు, చాలామంది పుర ప్రముఖులు, విద్యాశాఖకు సంబంధించిన పెద్దలంతా వచ్చారు. పెద్దల ప్రసంగాలన్నీ అయ్యాక సాంస్కృతిక ప్రదర్శనలు మొదలయ్యాయి. చక్కని వైవిధ్యమున్న నృత్యాలు, నాటికలు ప్రదర్శించారు. అవన్నీ అక్కడి ఉపాధ్యాయుల అభిరుచికి, కృషికి, స్కూల్ పట్ల వారికి గల శ్రద్ధాశక్తులకి తార్కాణాలు. చివరి అంశం శాకుంతల అని మైకులో ప్రకటించారు. రాజ్యలక్ష్మి, సునీత మైకు ముందు కూర్చున్నారు పాటలు పాడడానికి. తెర లేచింది. వేదిక మీద కుటీరంలాంటి ఇల్లు, పూల పొదలు కనిపిస్తున్నాయి. శకుంతల, అనసూయ, ప్రియంవద చెట్లకు నీళ్లు పోస్తూ సరగాలు ఆడుకుంటున్నారు. వారి అలంకరణంతా పూలతోనే చేశారు.
శకుంతల తనలో కలిగిన వసంతోదయానికి పులకిస్తూ పాడుకుంటోంది పరవసత్వంతో. తండ్రి జానకిరామయ్య ఆనందంగా చూస్తున్నాడు. అనసూయమ్మ పిల్లలు రాలేదు, ఒకడే వచ్చాడు. రెండో వరుసలో ఉన్నాడు శ్రీనివాస్. తను కూర్చున్న కుర్చీలో నుండి కాస్త ముందుకొంగి ఉత్సుకతతో వీక్షిస్తున్నాడు. అతనికి పూర్ణిమను తలుచుకుంటే చాలా విచిత్రంగా ఉంది. నోట్లో నాలుక లేని మూగపిల్లలా ఒకసారి, అడిగింది అర్థం కానట్లు చెవిటి పిల్లలా మరోసారి, అయోమయంగా బెదురుగా చూస్తూ మరోసారి, అమాయకంగా కనిపించే అక్కగారింట్లో ఉన్న అమ్మాయేనా ఆ శకుంతల పాత్రలో నర్తిస్తోంది, నటిస్తోంది. గల్లు గల్లుమంటూ గుండెల్లో నినదిస్తున్నాయి వివిధ నృత్య భంగిమల్లో ఆమె కాళ్లకున్న గజ్జెలు. క్రితం రోజున పనిమీద హైదరాబాద్ వెళుతూ దారే కదా అక్కను చూసి వెళదామని నందిగామలో దిగాడు. రేపు స్కూలు వార్షికోత్సవం, మంచి కార్యక్రమాలున్నాయి ఉండు అంది రాజ్యలక్ష్మి తమ్ముడితో. స్కూలు ప్రోగ్రామ్స్ ఏం బాగుంటాయి లెద్దు అంటూ శ్రీనివాసు చపరించేశాడు. క్వాలిటీ తక్కువగా ఉంటుందని అంచనా వేశాడు మనసులో. ఇంతలో పూర్ణిమ కాఫీ తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. అన్నట్లు శ్రీను, నీకో విశేషమైన వార్త చెప్పనా అంది రాజ్యలక్ష్మి. మేము నృత్యం నాటిక వేస్తున్నాం, చాలా బాగా వచ్చింది సుమా. ఇంతకీ ఆ శాకుంతలం నాటికలో శకుంతలగా ఎవరు వేస్తున్నారో తెలుసా? ఎవరో డాన్సర్ని పెట్టుంటారు అన్నాడు శ్రీనివాస్. మన పూర్ణిమరా బాబు ఆ శకుంతల. హాచ్ అంటూ గట్టిగా తుమ్మాడు శ్రీనివాస్. గుమ్మంలో ఉన్న పూర్ణిమ త్రుళ్ళిపడింది. ఆ అమ్మాయి శ్రీనివాస్తో మాట్లాడదు, భయమో బెరుకో ఎదుట పడదు, తప్పుకొని పోతూ ఉంటుంది. పోక నీ మాటలు నేను నమ్ముతాననే అంటూ గొంతుకు తగ్గించి, ఈ పిరికి పిల్ల స్టేజెక్కి నృత్యం చేస్తుందా? అదేమిట్రా అలా అంటావు? ఆ అమ్మాయి శకుంతలగా ఎంత బాగా చేస్తుందో వచ్చి చూడు తెలుస్తుంది. ఈ క్షణాన ఇదిగో ఉప్పెనొస్తోంది అన్న నమ్మగలడు, కానీ పూర్ణిమ నృత్యం చేస్తుంది, నటిస్తుంది అంటే నమ్మకం కుదరలేదు. ఏదో ఆసక్తి, మరేదో ఉత్సుకత అతన్ని ఊరు వెళ్లకుండా ఆపాయి. ఈ ముగ్ధమోహన సౌందర్యం, సన్నజాజుల సౌరభం, గులాబీల మృదుత్వం, పసిపిల్లలోని అమాయకత్వం అన్నీ కలబోసిన మూర్తి ఈ పూర్ణిమ. మనసులో చిత్రమైన అనుభూతులు. మైకు నుండి సంగీత జరి మృదు మధురంగా ఒక రస తరంగిణిలా ప్రేక్షకుల్ని తన్మయుల్ని చేస్తోంది. గజ్జెలు గల్లు గల్లుమని నిర్విరామంగా మ్రోగుతున్నాయి. తెరపడిపోయింది. కార్యక్రమం ముగిసింది. శ్రీనివాస్ ఇంటికొచ్చేశాడు. ఊహల నిండా, హృదయం నిండా శకుంతల విహరిస్తోంది, నృత్యం చేస్తోంది. గల్లు గల్లున గజ్జెలు మ్రోగగా. మరో గంట దాటాక అందరూ ఇంటికొచ్చేశారు. జానకిరామయ్య గారు వాళ్ల ఊరి వాళ్లు తోడున్నారని వెళ్ళిపోయారట. ఆయన పూర్ణిమ నృత్యం చూసి ఎంతో మురిసిపోయారు అంటూ చెప్పింది రాజ్యలక్ష్మి. రాగిణి అంది, అక్కయ్యకి డ్యాన్స్ డ్రామాలో ప్రైజ్ ఇచ్చారు అని. ఎరా శ్రీను, ఎలా ఉంది ప్రోగ్రాం? శ్రీనివాస్ నవ్వాడు. నీ డైరెక్షన్లో బాగుండకపోవడం అంటూ ఉంటుందాక, సింప్లీ మార్వలెస్. రజనీకాంత్ అందుకున్నాడు. నీ పక్షపాత బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ఆవిడ డైరెక్షన్ ఏమిటోయ్, అంతా మన పర్యవేక్షణేగా అని నవ్వుకున్నాడు సరదాగా. బావగారు క్షంతవ్యుణ్ణి రెండు చేతులు జోడించాడు మిమ్మల్ని చేర్చనందుకు. మీరుండండి అంది రాజ్యలక్ష్మి.
శ్రీను అన్నది గేయనాటి గురించిలేండి. యారా, మన పూర్ణిమ ఎలా చేసిందో నువ్వు చెప్పాలి. శ్రీనివాస్ తల తిప్పి గుమ్మం వంక చూశాడు. డ్రెస్ మార్చుకున్న పూర్ణిమ ముఖాన వేసుకున్న రంగు పూర్తిగా పోలేదు. లతలా సుకుమారంగా ఉన్న పూర్ణిమ తటిల్లతలా పక్కకు తప్పుకుంది సిగ్గుతో. ఎవరు శకుంతలగా వేసింది మన ఇంట్లో ఉన్న అమ్మాయి పూర్ణిమ? నేను నమ్మను బాబు, నేనింకా ఆ వనకన్య ఎవరా అని ఆశ్చర్యపోతున్నా అన్నాడు సిన్సియర్గా. రాగిణి చప్పట్లు కొడుతూ నవ్వింది. అతడు చెప్పిన తీరుకే అందరికీ నవ్వొచ్చింది. పూర్ణిమ ఆ పొగడతకు పులకించిపోయింది. నిద్రొస్తుందంటూ రాగిణి వెళ్ళి పడుకుంది. బాగా లేటైంది, ఇక నిద్రపోవాలి అంది రాజ్యలక్ష్మి. తలుపులు వేసొచ్చింది. కళ్ళు మూసుకుని నిద్రకు ఉపక్రమించాడు శ్రీనివాస్. కలలు, కన్ను మూస్తే కలలు, గల్లు గల్లున శబ్దం చేస్తూ కమనీయ కదలికలు, వంపు సొంపుల వయ్యారాలు, ముగ్ధమోహన రూపాలు. ఎవరు, ఎవరి కన్యా లలామా? హృదయాన్ని కదిలించి మనసును రంజింపజేసి అంతటా తానే విశ్వరూపమై ఒక్కటే రూపం, ఒక్కటే దీపం. పూర్ణిమ. హృదయవీణను మీటుతూ పూర్ణిమ. నిలవలేక, హృదయాన్ని నిలువరించుకోలేక మంచం మీద లేచి కూర్చున్నాడు. ఎవరో, ఎవరి కన్యాలలామా? ఎప్పటికో నిద్ర పట్టింది శ్రీనివాస్కి. పొద్దెక్కి లేచాడు. రాజ్యలక్ష్మి ఇంకా లేచినట్లు లేదు. రజనీకాంత్ బయటికి వెళ్ళినట్లున్నాడు వాకింగ్కి. రాజ్యలక్ష్మి కాస్త శ్రమ పడితే ఆమెకు గుండె నొప్పి వస్తుంది. అందుకని ఆయాసంగా ఉందని పడుకునే ఉంది. పూర్ణిమ కాఫీ కలిపి తెచ్చిచ్చింది శ్రీనివాస్కి. కప్పుతో బాటే ఆమె చెయ్యి అందుకున్నాడు శ్రీనివాస్. My dear Shakuntala అంటూ. బెదిరిపోయి చెయ్యి లాగేసుకోబోయింది. ఆమె కళ్లల్లో భయం రెపరెపలాడింది. నేనంటే నీకిష్టమేనా? శ్రీనివాసు చెయ్యి వదలడం లేదు. నన్ను పెళ్లి చేసుకుంటావా? నువ్వు అంటేనే చెయ్యి వదిలిపెడతాను కొంటిగా ఆమెనే చూస్తూ అన్నాడు శ్రీనివాస్. తలెత్తి అతని వంక చూసింది పూర్ణిమ. ఆ కళ్ళల్లో కనిపిస్తున్న ఆప్యాయత, అనురాగం ఆమెను అభిషేకించాయి. నిజం, నీకిష్టమేనంటే అక్కకు చెబుతాను. మా నాన్నను అడగండి. చేయిలాక్కుని తుర్రుమంది పూర్ణిమ. ఆమె చిరునవ్వు అతని హృదయంపై పన్నీరు చిలికినట్లయింది. ఇది నిజమా శ్రీను? సంభ్రమంగా లేచి కూర్చుంది రాజ్యలక్ష్మి. ఊహించని విషయం చెబుతున్నాడు శ్రీనివాస్. అవునక్క, ఆ అమ్మాయి నాకు నచ్చింది. కట్నం వద్దు, వాళ్ళ వాళ్ళకు చెప్పి మాట్లాడు. అన్నింటికీ బాధ్యత నీ మీదే పెడుతున్నాను. నేను వెళుతున్నా అంటూ వెళ్ళిపోయాడు శ్రీనివాస్. రాజ్యలక్ష్మికి మహదానందంగా ఉంది. శ్రీనివాస్కి చాలా సంబంధాలు చూస్తున్నారు. వాళ్ళు ఆస్తిపరులు కావడం మూలాన బోల్డు కట్నమిస్తామంటూ వచ్చిన సంబంధాలన్నింటినీ నచ్చలేదంటూ తిరక్కొట్టేశాడు శ్రీనివాస్. పూర్ణిమ అదృష్టవంతురాలు. కట్నం వద్దంటూ రాజకుమారుడే వస్తున్నాడు. శశిరేఖ పిన్నికి ఫోన్ చేసి మాట్లాడింది రాజ్యలక్ష్మి. విషయం వివరించింది.
పూర్ణిమ జానకిరామయ్య గారు అమ్మాయ్యా? అరే, నేను ఆ అమ్మాయిని చూసి చిదిమి దీపం పెట్టుకోవచ్చు, అంత చక్కగా ఉంది అని అనుకున్నాను. అంతా దైవలిఖితం, కలిసొచ్చే రోజున ఇలా జరుగుతుంది అంటూ తెగ ఆనందపడిపోయింది శశిరేఖ పిన్ని. జానకిరామయ్యకు కబురు వెళ్ళింది. ఆయనొస్తే కూర్చోబెట్టి విషయం చెప్పింది రాజ్యలక్ష్మి. వాళ్ళకిద్దరు పిల్లలు, అమ్మాయి అల్లుడు డాక్టర్లు. ఈ మధ్యనే వాళ్ళ పెళ్ళయింది. శ్రీనివాస్ బీఎస్సీ చదువుతూ చదువు మీద ఇష్టం లేక వ్యాపారం చూసుకుంటున్నాడు. మంచి సమర్థుడు, ఆస్తుంది. విజయవాడలో 2 అంతస్తుల మేడుంది, షాపుంది. అన్నింటినీ మించి మంచితనం ఉన్న మనుషులు వాళ్ళు, ధార్మిక గుణం ఉన్నవాళ్ళు. ఎందరికో లేని వాళ్ళకి చదువులు చెప్పిస్తూ ఉంటారు. వాళ్ళు పూర్ణిమను కావాలనుకోవడం నిజంగా పూర్ణిమ అదృష్టం. తల్లిగా ఆదరించగల అత్తగారు పూర్ణిమను పువ్వులో పెట్టి చూసుకుంటారు. మా పిన్ని అత్తగారి హోదా ప్రదర్శించే రకం కాదు, కన్న తల్లిలా ఆదరించే వ్యక్తి. కోరి చేసుకుంటాననే వరుడు దొరకడం పూర్ణిమ చేసుకున్న పుణ్యం అంటూ చెబుతూనే ఉంది రాజ్యలక్ష్మి. జానకిరామయ్య సంతోషానికి ప్రతిరూపమే అయ్యాడు. ఆ పితృహృదయం పరవశించిపోయింది. మార్చి ఆఖరులో పరీక్షలు మొదలయ్యాయి. ఏప్రిల్ మొదటి వారంలో పూర్తయ్యాయి. పరీక్షలన్నీ బాగా రాసింది పూర్ణిమ. లెక్కల పేపరు పూర్తిగా ఆన్సర్ చేసింది. 100కి 100 రావచ్చునంది. రజనీకాంత్ సంతోషించాడు. స్కూలుకి మంచి పేరొస్తుంది పూర్ణిమ వలన. ఏప్రిల్ ఆఖర్లో అట్టహాసంగా పూర్ణిమ శ్రీనివాసుల వివాహం జరిగింది. జానకిరామయ్య వైభవంగా జరిపించాడు కూతురి పెళ్లిని. అనసూయమ్మ మనసులో చాలా ఈర్షగా ఉంది. కట్నం వద్దన్నారని బోల్డు డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి ఆడంబరంగా చేశాడు. ఆయనకు పూర్ణిమ ఒకెత్తు, మిగిలిన పిల్లలంతా ఒకెత్తును. కుతకుత ఉడికిపోయింది ఆమె మనసు. నగల దగ్గర పేచి వచ్చింది. అవన్నీ అన్నపూర్ణవి, చాలా మట్టుకు వాళ్ళ పుట్టింటి నుండి తెచ్చుకున్నవి. అందుకని అవన్నీ పూర్ణిమకే చెందాలి అని మర్యాదగా చెప్పాడు జానకిరామయ్య భార్యకి. అనసూయమ్మ మొండికెత్తింది. జానకిరామయ్య కోపంతో చేయి చేసుకున్నాడు. అంతా రభస అయ్యింది. శాంతొచ్చి కల్పించుకుని ఒక నక్లెసు, ఒక గాజుల జత అనసూయమ్మకిప్పించి మిగిలినవన్నీ పూర్ణిమకిచ్చి సమస్యను పరిష్కారం చేసింది. పెళ్లికి ఊరు ఊరంతా తరలొచ్చింది. పెళ్లి పందిరి కిటకిటలాడిపోయింది. పెళ్లిలో అప్పగింతల సమయాన ఆ ఊరి ఆడా మగ అందరూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. అందరూ మనసుల్లో అనుకునే ఉంటారు వాళ్ళమ్మాయి ఉంటే అని. పైవారంలో కాపురానికి వెళ్ళిపోయింది పూర్ణిమ. పూర్ణిమ అంటూ వచ్చింది మంజరి ఆ రోజు. శ్రీనివాస్ ఆ టైంలో నిద్రపోతున్నాడు లోపల. పూర్ణిమ వెళ్ళిపోతుందంటే ఆమెకి బాధగా ఉంది. క్లాస్మేటు సరళొచ్చి కూర్చుంది. రాము ఏడుపు ముఖం పెట్టుకుని వచ్చాడు. అక్క వెళ్ళిపోతున్నావా అన్నాడు దిగులుగా. వెళ్ళిపోక్క, నీకీ అసూయ పిన్నితో సుఖం లేదు అన్నాడు గొంతు తగ్గించి. తప్పురా రాము, పెద్దవాళ్ళలా అనకూడదు అంటూ మందలించింది పూర్ణిమ. నువ్వు బాగా చదువుకోవాలరా తమ్ముడు, నాకు చెల్లెళ్ళున్నారు, అన్న ఉన్నాడు, నువ్వేరా నా తమ్ముడివి, నువ్వు పెద్ద ఇంజనీరు కావాలి అంది. సరళంది. ఇక చదువు మానేసినట్లేనా పూర్ణిమ, అన్నిట్లో ఫస్ట్ వస్తావు, చదువుకో, కాలేజీలో చేరు అంది. పూర్ణిమకు చదువంటే ప్రాణం, చదువుకోవాలనే ఉంది. మరి ఏం జరుగుతుందో అంది నెమ్మదిగా. మీరంతా బాగా చదువుకోండి మంజరి, నువ్వు డాక్టర్వి కావాలి. నేను చదివినా చదవకపోయినా మీరంతా చదివి పైకొస్తే నాకెంతో ఆనందం.
అందరూ చేరి ఒకటే కబుర్లు. వాళ్ళు వెళ్ళిపోయాక అన్న దగ్గరికెళ్ళి ఒక క్షణం కూర్చుంది. ఆ అబ్బాయి కళ్ళల్లో చెల్లిని చూడగానే ఆనందం పొంగొచ్చింది. అక్క అంటూ భారతొచ్చి పక్కన కూర్చుంది. అక్క చెయ్యి తన చేతిలోకి తీసుకుంది. నన్ను క్షమించక్క అంది కన్నీళ్లతో. చ, ఏంటిది భారతి, ఏడొద్దు అంటూ చెల్లెలి కన్నీరు తుడిచింది. నేనొకటి చెప్తాను, అలా చేస్తావా అమ్మా? తప్పక చేస్తానక్కా. నువ్వు బాగా చదువుకోవాలి. చెల్లెలిద్దరినీ బాధ్యతగా చదివించాలి. అమ్మను విసిగించకూడదు. మేము నిన్నెంత హింసించినా నీకు మా మీదెంత ప్రేమేమిటక్కా? నువ్వు దేవతవు పూర్ణిమక్క. సరేలే, అంతంత పెద్ద మాటలు అనకు. అమ్మ ఒక్కతి పనిచేసుకోలేదు. చదువుకుంటూనే అమ్మకి సాయపడుతూ ఉండు. భారతి తల ఊపింది. శ్రీనివాస్ లేచినట్లు అలికిడైంది. పూర్ణిమ లోపలికి వెళ్ళింది. శ్రీనివాస్ అక్క సరసజ కూడా పూర్ణిమ ఎంతో నచ్చింది. వాళ్ళు హైదరాబాదులో ఉంటారు. మంచి సెలక్షన్ రా తమ్ముడు అంటూ అభినందించింది పెళ్లిలో.